ఏంటబ్బా ఈ కొత్త ఐటెం అనుకుంటున్నారా? ఏమీ లేదండి, కొబ్బరి బూరెలు అంటారు వీటిని. కొన్ని చోట్లేమో సుమాడులు అని కూడా అంటారు. నేను చిన్నప్పుడు తిన్నప్పుడు తినేదాన్ని, చాలా ఇష్టంగా తినే స్వీట్ ఇది. దీన్ని చాలా సింపుల్ మెథడ్లో చేసుకోవచ్చు. మనం ఇక్కడ రెండు గ్లాసులు నీళ్ళు తీసుకున్నాము. అందులో కొద్దిగా ఒక చిటికెడు మట్టుకు సాల్ట్ వేసుకుని ఆ తర్వాత ఇందులోని మనం షుగర్ వేసుకోవాలండి. ఒక కప్ నిండా షుగర్ వేసుకున్నాము. ఈ షుగర్లోనే మనము నెయ్యి వేసుకుంటాము. ఒక స్పూన్ నిండా టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఆ తర్వాత ఉప్మా రవ్వని మనము వన్ అండ్ హాఫ్ కప్ ఇక్కడ యూస్ చేస్తున్నాము. ఉప్మా రవ్వ అనేది బొంబే రవ్వ వేసుకుని మనం చక్కగా దీన్ని ఒక హల్వా లాగా వచ్చేలాగా మనం కుక్ చేసుకోవాలండి. ఈ యొక్క షుగర్ పాకంలోని మనం చక్కగా దీన్ని కుక్ చేసుకుంటూ ఉంటే అది బాయిలింగ్ అయ్యి మంచిగా దగ్గర పడే వరకు మనం కుక్ చేసుకోవాలి. సేమ్ ఎలా అయితే ఉప్మా చేసుకుంటామో అదే రకంగా, కాకపోతే ఇందులో ఏ తాలింపులు ఉండవు, అంతే తేడా. సో ఈ రకంగా కుక్ చేసుకుంటా అంటే ఈ స్వీట్ ఎంత బాగుంటుందంటే నోట్లో పైన క్రిస్పీగా ఉంటుంది, లోపలంతా కొబ్బరి పాకంతో కొబ్బరి బెల్లం పాకంతో లోపలంతా సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది. అసలు చెప్తుంటేనే నా నోరు ఊరుతుంది. మా నాకు చాలా ఇష్టమని మా అమ్మగారు చేశారు. ఎంతో టేస్టీగా ఉండే ఈ స్వీట్. ముందైతే మనం అలా కుక్ చేసుకుంటూ ఉంటే ఈ లోపు కొబ్బరిని తురిమేసుకోవాలి. మీ దగ్గర తురిమే మిషన్ ఉంటే చేసుకోండి, లేదంటే ఇలా మిక్సీలోనైనా మనము కొబ్బరి తురుముని చేసుకోవచ్చు. చేసి పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఈలోపు మన మిక్చర్ ఏదైతే మనం కుక్ చేస్తున్నామో ఉప్మా రవ్వది అదంతా బాంబే రవ్వ అదంతా కుక్ అయిపోయి మంచి హల్వా స్టేజ్కి అయిపోయింది, వచ్చేసింది. దీన్ని ఇంకా కుక్ చేయాలి, కొంచెం దగ్గరగా చిక్కబడే వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఈ స్టేజ్లోని మనం దించే ముందు కూడా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని దించుకోవాలి. ఎక్కడ కూడా మన చేతికి స్టిక్ అవ్వకుండా ఉంటుంది. ఈజీగా మనము దీన్ని మనము ఉండల కింద చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారా, ఇంత దగ్గరగా అయిపోవాలన్నమాట. దగ్గరికి అయ్యాక చల్లారాక ఇంకా కొంచెం దగ్గర పడుతుంది. సో that మంచిగా చిక్కగా అయ్యే స్టేజ్ వరకు ఉండలు చుట్టుకోకుండా కలుపుతూ ఉండాలండి, ఎక్కడ వదిలేకండి, అప్పుడు ఉండలు ఉండలుగా అయిపోతుంది మళ్ళీ. సో ఇక్కడ నేను ఒక టెన్ అయ్యేలాగా చేసుకుంటున్నాను. సో సో ఈ రకంగా మనము నెయ్యి వేసుకొని దీన్ని కుక్ చేసిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్లోనైనా గ్రీస్ చేసిన ప్లేట్లోనైనా తీసి దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఈ స్వీట్ ఎంతమందికి తెలుసో, ఈ స్వీట్లు ఎంతమంది తిన్నారో నాకు కమెంట్స్లో తెలియచేయండి. అండ్ చాలామంది కూడా వీడియోస్ చూస్తున్నారు, నాకు నాన్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ చూస్తున్నారని చెప్పి మెసేజ్ వస్తుంది. సో ఒకవేళ మీరు అందరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడు మీకు మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాయి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. సో ఇలా ఒక పళ్ళెంలో తీసుకొని మనం పక్కన పెట్టుకుంటాం చల్లారటానికి. అదే ప్యాన్లో మనము ఇక్కడ బెల్లం తీసుకుంటున్నాను నేను. బెల్లం వచ్చి మనము టూ కప్స్ ఆఫ్ బెల్లం వాడాలండి. టూ కప్స్ బెల్లం కొద్దిగా వాటర్లో వేసి ఈ రకంగా చిక్కగా అయ్యే వరకు మనము కొంచెం కుక్ చేసుకొని దాంట్లోనే మనము ఈ కొబ్బరి తురుము అనేది యాడ్ చేసుకోవాలి. ఒక కొంచెం చిటికెడు సాల్ట్ ఇందులో కూడా వేయాలి. వేసిన తర్వాత కొంచెం ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత ఈ స్టేజ్లో మనం కొబ్బరి తురుముని యాడ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది. మన గెస్ట్లు వస్తున్నారంటే మన ఇంట్లో వెంట వెంటనే ఏం స్వీట్ తేవాలి, ఏం చెయ్యాలి అనే ఆలోచన లేకుండా ఈ రకంగా చేసుకోండి. ఇది చాలా ఓల్డ్ అథెంటిక్ డిష్ అండి. ఈ అథెంటిక్ డిష్ని మళ్ళీ ఈ రోజుల్లో మనం షాపుల్లో కొనుక్కోవడం కంటే ఇలా ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేసాను నేను, ఒక రెండు ఇలాచీలు పౌడర్ చేసి వేసానండి. సో అది వేసుకుని చక్కగా మనం కలుపుకుంటే యాలకుల పొడి కూడా వేస్తే మంచి సువాసన వస్తుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. అందులో వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోవాలి. ఆ తర్వాత ఇలా క్యారమలైజ్ అయిపోయిన తర్వాత కొబ్బరి భలే మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. రెండు కొంచెం చల్లారాక చేతికి నెయ్యి రాసుకొని ఆ తర్వాత ఇలాగా ఉండల్లా చేసుకొని దాన్ని ఇలాగా మనం చపాతీ పిండి ఎలా అయితే ఒత్తుకుంటామో అలా ఒత్తుకుని దాంట్లో లోపల మనము ఒక లడ్డూని పెట్టుకోవాలన్నమాట. కొబ్బరి లడ్డూని పెట్టుకుని ఆ లడ్డూని మనం దాంట్లోకి రోల్ చేయాలి. చూడండి, మా అమ్మగారు చేసి పెడుతున్నారు. ఈ స్వీట్ నాకు చాలా ఇష్టం. నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కూడా మా అమ్మగారితో మా మమ్మీతో ఇది చేయించుకుని తిన్నానమాట. నాకు చాలా ఇష్టం ఈ స్వీట్. చాలా లైట్ ఉంటుంది. నార్మల్గా నాకు స్వీట్స్ ఇష్టం ఉండవండి, బట్ ఈ స్వీట్ చాలా ఇష్టం. లోపల చాలా లైట్ స్వీట్ ఉంటుంది అండ్ బయట కూడా మనకి ఎంతో క్రిస్పీగా ఉంటుంది. ఫ్రై చేసిన తర్వాత మీకు చూపిస్తాను నేను. ఈ రకంగా మనం ఒత్తి పక్కన పెట్టుకోవాలి. అంతేనండి. ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఫుల్గా మనకి డీప్గా ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఒక బ్రౌన్ కలర్ వచ్చే వరకు టెక్స్చర్ని మనం చక్కగా ఫ్రై చేసుకొని దాన్ని తిరగమరగ వేసి తిప్పుకొని మనం ఫ్రై చేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. చూస్తున్నారు కదా, చక్కటి కలర్ వచ్చేసింది ఈ స్వీట్కి. అండ్ ఈ స్వీట్ వారం పాటు పాడవకుండా ఉంటుందండి. అంతే, సింపుల్గా చేసుకునే కొబ్బరి బూరెలు రెడీ అయిపోయింది. ఎంతో ఈజీ, ఎంతో సింపుల్, ఎంతో డెలిషియస్గా ఉంటుంది. ట్రస్ట్ మీ, మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ నాకు కమెంట్స్లో తెలియపరచండి మీకు ఎలా నచ్చిందా ఏంటి, ఈ టేస్టీ ఫుడ్ మీకు నచ్చిందో లేదో, ఇంకా ఎలాంటి వీడియోలు చూడాలనుకుంటున్నారో, ఎలాంటి డిషెస్ మీకు కావాలనుకుంటున్నారో చెప్తే నెక్స్ట్ వీడియోలో తప్పకుండా ట్రై చేసి పెడతాను మీకు. సో కొత్తగా చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ స్వీట్ కూడా మీరు చేసుకొని తప్పకుండా ట్రై చేసి ఇంట్లో మీ వాళ్ళకి, మీ పిల్లలకి అందరికీ పెట్టండి. సో ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ అంతా ఇలా పిండేసి ఒక పేపర్ నాప్కిన్లో తీసుకుని మనము పక్కన పెట్టుకుంటాము. తర్వాత దీన్ని చల్లారిపోయిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకుని మనం వారం పాటు తినొచ్చండి. ఏమీ కాదు, ఏం పాడవదు. ఫ్రిడ్జ్లోనైనా మీరు పెట్టుకోండి. తినే ముందు కొంచెం వేడి చేసుకుంటే మైక్రోవేవ్లో సరిపోతుంది. అంతే. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా డెలీషియస్గా ఉండే ఈ స్వీట్ రెడీ అయిపోయింది. చూడండి, భలే ఉంది కట్లెట్స్ లాగా చూడటానికి కదా. ఆ తర్వాత దీని లోపల ఎలా ఉందో టెక్స్చర్ మీకు చూపిస్తాను చూడండి. నేనైతే టేస్ట్ చేసి చూశానండి, చాలా చాలా డెలీషియస్గా ఉండి నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ మళ్ళీ అలా మెమరీస్ గుర్తొచ్చేస్తూ ఉంటాయి. ఇలాంటి మా చిన్నప్పుడు తిన్న వంటలన్నీ మనం మళ్ళీ టేస్ట్ చేస్తే, అది కూడా అమ్మ చేతి వంట అంటే అందరికీ ఇష్టం కదా. సో నాకైతే మా అమ్మగారి చేతి వంట చాలా ఇష్టం. ఇదిగోండి, ఎంతో బాగుంది, లోపల డెలీషియస్గా ఉంది. సో మీరు కూడా చేసుకొని నాకు చెప్పండి. బాయ్.